అందరికీ నమస్కారం. అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్లో ఉద్యోగాలకు సంబంధించిన అనేకమైన నోటిఫికేషన్ వెలువడుతున్నాయి. మరి మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ నోటిఫికేషన్ రావాలి అంటే జీమెయిల్ అకౌంట్తో సబ్స్క్రైబ్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ పొందండి. ఈరోజు SARVA SIKSHA ABHIYAN ప్రకాశం జిల్లాకు సంబంధించి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం KGBVలో CRT పోస్టులు మరియు స్పెషలిస్ట్ ఆఫీసర్స్ S.O పోస్టులకి ఫిబ్రవరి 1వ తారీఖు ఎగ్జామ్ పెడుతున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేవి ఇవాళ రావటం జరిగింది. ప్రకాశం జిల్లాలోని KGBVలో 15 CRT పోస్టుల భర్తీకి ఫిబ్రవరి 1వ తేదీన రాత పరీక్ష నిర్వహిస్తారు. 1వ తేదీ ఉదయం 10 గంటల నుండి 12 గంటల వరకు తెలుగు అంటే CRT Telugu, CRT English, CRT maths, CRT biology, CRT social పోస్టులకు అర్హులైన అభ్యర్థులకు ఒంగోలు రామ్నగర్ నగరపాలక ఉన్నత పాఠశాలలో పరీక్ష జరుగుతుంది. మరి అదే రోజు మధ్యాహ్నం 2 గంటల నుండి 4 గంటల వరకు భౌతిక శాస్త్రం అంటే ఫిజికల్ సైన్స్ CRT అభ్యర్థులకు పరీక్ష ఉంటుంది. మరి అభ్యర్థులకు హాల్ టికెట్లు అనేవి పోస్ట్ ద్వారా పంపించారు. ప్రతి ఒక్కరు కూడా ఈ SSA office నుంచి ఫోన్ చేయటం జరిగింది. మరి ఎగ్జామ్ ఎట్లా ఉంటుంది అంటే DSC 2018 school assistant syllabus ప్రకారం 100 మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలతో పరీక్ష ఉంటుంది. అంటే మొన్న రీసెంట్గా DSC 2018 exams జరిగినాయి. దానిలో మరి Telugu, English, maths, biology, physical science, social పోస్టులకు సంబంధించిన సిలబస్ ఏదైతే ఉందో అదే సిలబస్ 100 మార్కులకి ఈ పేపర్ అనేది ఉంటుంది. ఈ ఎగ్జామ్ ఫిబ్రవరి 1వ తారీఖు జరుగుతుంది. మరి ఇక్కడ అర్హులైన అభ్యర్థుల జాబితా ఉంది. AmaravatiTeacher.com ఈ వెబ్సైట్లో ఉంది. List of qualified SOs CRT list, list of not qualified list కూడా ఇక్కడ ఇచ్చారు. మరి పేపర్లో ఇచ్చినటువంటి ఒక ప్రకటన ఇది. ఒంగోలు జిల్లాలోని KGBVలో 15 CRT పోస్టులు, కాంట్రాక్ట్ రెసిడెన్స్ టీచర్ CRT పోస్టులకు సంబంధించి ఈ అడ్వర్టైజ్మెంట్ నోటిఫికేషన్ అనేది ఇచ్చారు. మరి ఫిబ్రవరి 1వ తారీఖు ఎగ్జామ్ అనేది జరుగుతుంది. అదేవిధంగా లిస్టు కూడా మనకి ఇవ్వటం జరిగింది. ఇది not qualified apply చేసిన వాళ్ళలో క్వాలిఫైడ్ కాని వాళ్ళ లిస్ట్ ఇది. ఈ లిస్ట్ మొత్తం కూడా AmaravatiTeacher.com ఈ వెబ్సైట్లో వివరించడం జరిగింది. మరి అదేవిధంగా ఈ list of qualified applicants for the post of special officers nil, అంటే ఎవరు కూడా క్వాలిఫై అవ్వలేదు, అంటే S.O పోస్టులకి ఎవరు క్వాలిఫై అవ్వలేదు. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి CRT పోస్టుల్లో List of qualified applicants for the post of CRT subject physical science 6 ఉన్నారు. మరి వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వటం జరిగింది, 6 డీటెయిల్స్. నెక్స్ట్ అదేవిధంగా CRT సబ్జెక్టులకు సంబంధించి మ్యాథ్స్ సంబంధించిన వివరాలు కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. 10 మంది క్వాలిఫై అయ్యారు. మరి వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్, క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా ఈ లిస్టులో ఇచ్చారు. మరి అదేవిధంగా అన్ని సబ్జెక్టులకు సంబంధించి సోషల్ అంటే Telugu, English, maths, biology, social, physical science సంబంధించి ఇక్కడ లిస్ట్ ఇచ్చారు. ఈ లిస్ట్ ప్రకారం ఎగ్జామ్ అనేది ఫిబ్రవరి 1వ తారీఖున ఒంగోలులో రామ్నగర్ మున్సిపల్ హై స్కూల్లో జరుగుతుంది ఇది. మరి ఈ లిస్ట్ అనేది ఒకసారి మీరు అబ్జర్వ్ చేసి, అంటే అందరికి కూడా హాల్ టికెట్లు పంపటం జరిగింది. మరి ఈ అభ్యర్థులందరూ కూడా ఎగ్జామ్ ఒంగోలులో ఫిబ్రవరి 1వ తారీఖు రాయవలసి ఉంటుంది. అదేవిధంగా మరిన్ని వివరాలకి deoprakasam.co.in దీనిలో ఇక్కడ ఇచ్చారు eligible and not eligible list of applicants of SOs for AP SSA Prakasam. ఇది ప్రకాశం జిల్లాకు సంబంధించిన DEO site ఇది. ఈ సైట్లో కూడా మొత్తం వివరాలన్నీ కూడా ఇచ్చారు. అదేవిధంగా AMARAVATHITEACHER.com వెబ్సైట్లో కంప్లీట్ వివరించడం జరిగింది. మరి ఇక్కడ ఏపీ స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయి, ప్రైవేట్ జాబ్స్ ఉన్నాయి, bank jobs, central government jobs, admissions అనేవి ఈ AMARAVATHITEACHER.com వెబ్సైట్లో ఉన్నాయి. మరి చూస్తూనే ఉండండి AMARAVATHITEACHER.com website మరియు Amaravati teacher YouTube channel. Subscribe చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ పొందండి. Thank you, thank you for all.